కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
అన్న అట్లా నువ్వు.
అన్న బంధించిన నన్ను అయితే అసలు టచ్ చేయదు.
నితిన్ కొద్దిగా వెనక్కి నితిన్.
కార్యక్రమానికి విచ్చేసిన వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మరియు ఇక్కడ వచ్చిన కమిషనర్ గారు, చైర్పర్సన్, నాతో ఉన్న మిత్రులు, కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బడి కార్యక్రమానికి, బడి పాట కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. అన్నగారు మనకు టైం ఇవ్వడం, వీళ్ళకు అక్షరాభ్యాసం చేపించడం మనకు ఎంతో సంతోషకరమైన విషయం. మరి ఇక్కడ ఉన్న వసతుల గురించి అన్న చెప్పిండు కాబట్టి పిల్లల మీద చాలా కృషి చేయాలి. ఈ యొక్క టీచర్ల కూడా చాలా వరకు కూడా మాకు కాంప్లైంట్స్ ఉన్నాయండి. ఎవరు సరిగా విధులలో రారనేది కూడా మాకు సమాచారం ఉంది. వచ్చినా కానీ అటెండెన్స్ వేసుకొని వెళ్ళిపోతారని కూడా మాకు ఇంతకుముందు మా దృష్టిలోకి వచ్చింది. విధుల గురించి ఎప్పుడు కూడా రాలేదు. దయచేసి పిల్లల మీద కూడా మీరు దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న టీచర్లు కూడా బాధ్యతగా తీసుకొని పిల్లలని మీ యొక్క ప్రవర్తనని, మీ యొక్క విధానాలను చూసి పిల్లలు కూడా ఎదుగుతారు. అలాంటి మీ ప్రవర్తనను బట్టి మన భావితరాలకు ముందు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఇక్కడ ఉన్న ఏమున్న వసతులు కూడా మాకు కమిషనర్ గారు కానీ, మా ఇక్కడ ఉన్న చైర్పర్సన్ కానీ, మా సార్ దృష్టి కానీ తీసుకెళ్ళి ఆ యొక్క వసతులు ఏర్పాటు చేసే ప్రయత్నం మేము చేస్తాం. మీలో మీరు బాధపడితే కూడా ఏమి జరగదు అది. కాబట్టి దయచేసి అందరూ కూడా డెవలప్మెంట్కి సహకరించి పిల్లలను భవిష్యత్తు కాలాన్ని మంచి తీర్చిదిద్దాలని నాకు కోరుతూ.
నువ్వు అసెంబ్లీలో మాట్లాడాలి ఖచ్చితంగా. ఏంటంటే ఇక్కడ 100 మంది అన్న, 100 మంది 120 మంది పిల్లలు ఉన్నారు. 5 రూపాయల 75 పైసలు ఏదో ఇస్తున్నారు. వాళ్ళకి మొత్తం నెలకు 15,000 రూపాయలు వస్తుంది. అందులో ముగ్గురు ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకు 200-200 ఇచ్చినా కానీ నెలకు 6 అంటే 18,000. ఆ సామాన్ పైసలు అయితే లేవు, వాళ్ళకు కూలీట పడట్లేదన్న. దాని మీద కొద్దిగా దృష్టి పెట్టి ఒకసారి మీరు అసెంబ్లీలో మాట్లాడి, మీకు ఇంతకుముందు కూడా మనకు వాటర్ గురించి, మిషన్ భగీరథ గురించి మాట్లాడి కొత్తూరుకు నీళ్లు తెప్పించినామన్న. ఆ విషయంలో అయితే ఫస్ట్ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే అన్న తెలంగాణ మొత్తానికి ఇది అయితే ఈ మధ్యాహ్న భోజనాన్ని అయితే ఒకసారి మాట్లాడి మీరు ఎట్లైనా చేసి సార్ ఒప్పించి ఖచ్చితంగా ఇది చేస్తే తెలంగాణకు అందరికీ తలమానికం ఉంటుందన్న. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు వచ్చేటోళ్ళు. ఇంకోటి మన దగ్గర ఇక్కడ కూలి అక్కడ అడ్డ మీదకి పోయినా కానీ 500 రూపాయలు కూలి ఇస్తారు. వాళ్ళు 200 కాదు కదా అప్పు అవుతుంది, నిన్న వస్తే చెప్తున్నారు అప్పు అవుతుంది అని చెప్తున్నారు అన్న. మాకు నెల నెల అప్పు అవుతుంది అని చెప్తున్నారు. అదొకటి దృష్టిలో పెట్టుకున్నాను. అందరికీ ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్య మీద అత్యంత ప్రాధాన్యత కల్పిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు చదువును బాగా అభివృద్ధి చేయాలని ఒక ఆకాంక్షతోని ముందుకెళ్తున్న సందర్భంగా మొన్ననే వేసవి సెలవుల తర్వాత బడిబాట కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు అందులో భాగంగానే చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలనే ఒక కార్యక్రమానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎంఈఓ గారికి, మరి చైర్పర్సన్ గారికి, ఎంపీడీఓ గారికి, కౌన్సిలర్లు, అదేవిధంగా గ్రామ పెద్దలు, మరి ఈ పాఠశాలల హెచ్ఎంలు, స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు, నాతో పాటు వచ్చిన నాయకులందరికీ, అదేవిధంగా ఈరోజు సరస్వతి పుత్రులు పుత్రికలు ఇక్కడికి విచ్చేసిన వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు ఎన్నో ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రభుత్వాల ధ్యేయం, ప్రభుత్వాల లక్ష్యం మనందరికీ తెలుసు. విద్య హక్కు ఒక ప్రాథమిక హక్కు. విద్య లేనివాడు వింత పశువు. విద్యను కల్పించాల్సిందే, విద్యకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. కానీ ప్రభుత్వాలు అప్పుడప్పుడు గొప్పలు చెప్తా ఉంటారు, ఏదో తాటాకి చప్పట్లాక తాటకాయ అంత అక్షరాలతో రాస్తారు, విద్యకు అభివృద్ధి చేస్తామంటారు చెప్పి. ఎక్కడ కూడా అరకొర వసతులు ఉన్నాయి ఎక్కడికి పోయినా కూడా. మనందరం చూసాం, గతంలో ఈ స్కూల్ కూడా జీరో రిజల్ట్ వచ్చింది, ఎన్నో స్కూల్ జీరో రిజల్ట్ వచ్చింది. కారణం ఏంటంటే నిర్లక్ష్యం, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, పర్యవేక్షణ, కొంత ఉపాధ్యాయుల నిర్లక్ష్యం, ఇవన్నీ జరిగినాయి కాబట్టి రంగారెడ్డి జిల్లా పోయినసారి ఎంతో జీరో రిజల్ట్ వచ్చింది. అందరం కూడా ప్రయత్నం చేసినాం, ఎంఈఓలతో కూడా అందరితో రివ్యూ చేసినాం, నేను కూడా రివ్యూ చేసిన, ఇది ఎందుకు జరుగుతుందని కూడా అడిగినా చెప్పిన. అంటే ప్రభుత్వాలు చెప్పడం ఒకటి, చేయడం ఒకటి జరుగుతుంది. మరొక స్కూల్లో ఉపాధ్యాయులు ఉంటే వసతులు ఉన్నాయి, వసతులు సరిగ్గా ఉంటే ఉపాధ్యాయులు ఉండాలి. అంటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతోని మేము గత ప్రభుత్వాలను విమర్శించదలుచుకోలేదు, కానీ చాలా నిర్లక్ష్యం, విధ్వంసం జరిగింది, విద్య అంతా విధ్వంసం జరిగింది. అటువంటి జరగడానికి వీలు లేదని చెప్పి మేము అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. డెవలప్మెంట్ తక్కువ ఉన్నా పర్వాలేదు, బడ్జెట్ తక్కువ ఉన్నా పర్వాలేదు మిగతా కార్యక్రమాలు, కానీ విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరం పోరాడుతూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దానికి ముఖ్యంగా ప్రాధాన్యత కల్పించి ఇవాళ బడులు పునర్ప్రారంభమైన సమయానికి పుస్తకాలు ఇవ్వడం, బట్టలు ఇవ్వడం, నోట్ పుస్తకాలు ఇవ్వడం, సరి అయిన వసతులు లేకపోతే కలెక్టర్లకు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది ఎంఈఓలకు తెలుసా తెలియదా నాకు తెలియదు, కానీ ఏమన్నా అరకొర వసతులు ఉంటే ఇమీడియట్లీ ఆ స్కూళ్ళలో అటెండ్ కండి. వాటర్ కానీ, బాత్రూములు కానీ, ఇంకేమన్నా రిపేర్స్ కానీ తప్పకుండా బడ్జెట్ కూడా అలొకేట్ చేయించడం జరిగింది. మేము కూడా ఎమ్మెల్యేలకు కొంత డబ్బులు ఇచ్చినప్పటికీ నేను ఫస్ట్ మీటింగ్ పెట్టింది ఎంఈఓలతో పిలిచి మీకేమేం కావాలో తీసుకోండి, నాతో ఒక 4-5 కోట్లైనా పర్వాలేదు తీసుకోండి, ఏ స్కూల్లో బాత్రూమ్లు లేవు, ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు, ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉంటే కూడా నాతో తీసుకోండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇది వాస్తవానికి మనందరం పార్టీలకు అతీతంగా ప్రజాస్వామ్యంలో అందరం వస్తుంటాం పోతుంటాం, ఎవరికి శాశ్వతం కాదు. వ్యవస్థ శాశ్వతం, మన బడి శాశ్వతం, మన పిల్లలు శాశ్వతం. మన పిల్లలు ఖచ్చితంగా మంచి విద్యను అందించినట్లయితే, ఆ పాఠశాలకు అన్ని వసతులు ఏర్పాటు చేసినట్లయితే, అక్కడ ఉపాధ్యాయులతోని మనం కొంత సత్సంబంధాలు చేసి మన పిల్లలను ఒక విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి మనం అందరం వాళ్ళతో ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా గ్రామస్తులు ఎక్కువ మాతోని కోఆర్డినేషన్ చేస్తున్నారు. మనము శ్రద్ధతోని నిర్లక్ష్యం చేయకుండా విద్యను అందించాలనే ఒక మంచి వాతావరణం వస్తుంది. కాబట్టి అటువంటి వాతావరణంలో దీనికి మించింది ఇంకొకటి లేదు. ఇక మనము ఈ వ్యవస్థ చెడిపోదు. ఇప్పుడు విద్యార్థి దశ, బాల్య దశ ఒక బంగారు దశ. ఆ బాల్య దశను మనం ఎట్లా మర్చుకుంటే అట్లా మలుచుకోవచ్చు. వాళ్ళ జీవితాలను ఎట్లా తీర్చిదిద్దాలనుకుంటే ఆ రకంగా తీర్చిదిద్దొచ్చు. కాబట్టి మనందరి బాధ్యత ఇవాళ పేరెంట్స్ కూడా ఒక ఉపాధ్యాయులనే బాధ్యతలుగా చేయొద్దు. వాళ్ళు 5-6 గంటలు వాళ్ళ ఆధీనంలో ఉంటారు, వాళ్ళకు అన్ని విధాల ఆ కార్యక్రమాలు చేసి తోలిస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కూడా ఎంత కష్టపడుతున్నారంటే కూలినాలి చేసినా ఉద్యోగం చేసినా నా పిల్లలు ప్రయోజకులు కావాలి, నా పిల్లలు విద్యావంతులు కావాలి అని ఆకాంక్ష ప్రతి తల్లిదండ్రి చోట. అన్నిటికంటే ముఖ్యం తల్లిదండ్రులు ఇచ్చేది విద్యకే ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి కొద్దిగా వాళ్ళకు వసతులు ఏర్పాటు చేసి ఫీజులు కట్టిస్తే మా పని అయిపోయింది అనుకుంటే తల్లిదండ్రులది కొద్దిగా పొరపాటు జరుగుతుంది. తల్లిదండ్రులు కనీసం ఒక గంట, ఒక అర్ధ గంట మన తల్లిదండ్రులు ఎక్కడైనా కూర్చొని టైం పాస్ చేస్తారు. కానీ పిల్లలకు కూర్చోబెట్టుకొని తల్లిదండ్రులు పాఠశాలకు పోయిన వారి వల్ల టీచర్లు ఏం చెప్పిండ్రు, నువ్వేం హోంవర్క్ చేసుకోవాలి అనేది కొద్దిగా పిల్లలను మందలించినట్టయితే వాళ్ళు ఆ దృష్టి మరించకుండా వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత అక్కడ ఇక్కడ ఆట పాట అంటారు. మన.